Greetings in mighty name. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. కీర్తన గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనం నుంచి వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనునని వాక్యం సెలవిస్తుంది. కనుక ఇదిగో, నీవు కన్నీరు విడుచుట ఆపి నీ గతమును తలుచుకుంటూ కృంగిపోకుండా ఉన్న పాటున ఉన్న చోటనే మోకరించి ప్రార్థించి నీ హృదయాన్ని యేసయ్య పాదాల దగ్గర కుమ్మరించుకో. ఖచ్చితముగా నీ భారము నుంచి, నీ సమస్య నుంచి ఆయన విడుదల దయచేసి, ఇదిగో ఉన్నపాటుగా నీ మీద ఆయన అభిషేకము, ఆయన ఆశీర్వాదము, ఆయన దీవెన నీ మీద కుమ్మరించాలని ఆయన ఆశపడుతున్నాడు. కనుక నీ మీద ఆయన కృపాక్షేమములు కుమ్మరించి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి, ఇదిగో నీ భారము నుంచి, నీ వేదన నుంచి విడుదల దయచేసి ఈ వాగ్దానము నీ మీద నెరవేరులాగా ఆయన కృప చూపును గాక. ఆమేన్. God bless you all.